అతనికి పదివేలు, ఆమెకు పదివేలు ఇచ్చారని అందరూ పిచ్చెక్కిపోతున్నారు. ప్రభుత్వానికి పిచ్చెక్కింది. ఈ రోజు వీడంటున్నాడు, ప్రభుత్వం నాకు పదివేలు ఇస్తే నేను ఏడాది పాటు ఇల్లు నడుపుతానని. ఐదు రోజులు కూడా నడపలేడు.
మీకు డబ్బులు అందాయా?
అవును, నాకు డబ్బులు వచ్చాయి. ఇప్పటి వరకు నేను తీసుకోలేకపోతున్నాను. బ్యాంకు నుండి నాకు డబ్బులు అస్సలు రావడం లేదు.
ఎందుకు రావడం లేదు?
ఇంకా ఆధార్ కార్డుతో లింక్ కాలేదు. లింక్ చేయిస్తే వస్తాయా?
అయితే లింక్ చేయిస్తే వచ్చేస్తాయి.
అవును.
అయితే నితీష్ కుమార్ గారి నుండి పదివేల రూపాయలు వస్తే దానితో మీకు ప్రయోజనం ఉంటుందా?
ఇప్పుడు పదివేలతో ఏమవుతుంది? ఏమీ అవ్వదు. రెండు మేకలున్నాయి, కట్ట మీద కట్టేశాను. దానివల్ల ఏం లాభం?
పదివేలకు బదులుగా వాళ్ళు ఏం చెయ్యాలి?
దానికంటే ఎక్కువ ఇవ్వాలి. ఇస్తేనే కదా మేము ఏదైనా చేస్తాం, ఏమైనా దుకాణాలు తెరుస్తాం, లేదంటే ఇంకేమైనా చేయగలుగుతాం. అప్పుడే కదా మేము ముందుకు వెళ్తాం. అప్పుడే కదా అవును నితీష్ కుమార్ మమ్మల్ని ముందుకు నడిపించారని తెలుస్తుంది. ఇప్పుడు నితీష్ కుమార్ పదివేలు ఇచ్చి ఊరుకున్నారని నేను ఎలా చెప్పగలను?
పదివేలతో ఆవులు కొనడం కుదరలేదు. రెండు మేకలు కొన్నాను, అందులో ఒకటి చచ్చిపోయింది. ఇప్పుడు నితీష్ కుమార్ గారు వడ్డీ మీద వడ్డీ వేసి దీవేసి బలవంతంగా వసూలు చేస్తారేమోనని మాకు భయమేస్తుంది. పదివేలతో ఏం వ్యాపారం అవుతుంది? ఏమైనా కానీ పదివేలలో ఏ వ్యాపారం అవ్వదు. నితీష్ కుమార్ గారు పదివేలు ఇచ్చి ఊరికే వదిలేశారు. ఇంకా ఎక్కువ ఇస్తే అప్పుడు కదా మేమేము ఏదైనా వ్యాపారం చేసుకుంటాము.
మరి ఊరిలోని ప్రజలు దీనితో సంతోషంగా ఉన్నారా లేదా?
ఏముంటుంది మేడం, మాకు పదివేల రూపాయలు వచ్చాయని సంతోషంగా అయితే ఉన్నారు సరే, కానీ పదివేలతో మాకేమీ అవ్వట్లేదు. పదివేలలో ఏం చేస్తాము?
మేము ఏ వ్యాపారం చేస్తాము? ఈ స్కీమ్ ఏదైతే ఉందో దీనిలో మీకు కూడా డబ్బులు వచ్చాయా?
ఇంకా పదివేలు రాలేదు.
అలాగా. మరి ఇక్కడ ఊర్లో జనాలకు వచ్చాయా?
వేరే వాళ్ళకి వచ్చేసాయి, మాకు వీళ్ళకు రాలేదు.
అలాగా. మరి ఒకవేళ ఆయన ఎలక్షన్ గెలిస్తే మీకు డబ్బులు వస్తాయని అనిపిస్తుందా?
వస్తుందో రాదో ఏమీ గ్యారంటీ లేదు.
మరి మీకు వచ్చాయా పదివేల రూపాయలు?
నాకు పదివేల రూపాయలు వచ్చాయి.
మీరు దీన్ని ఏం చేస్తారు?
నేను గుడ్లు చౌమీన్ దుకాణం పెట్టాను, అదేనండి పెట్టాను.
మీకు పదివేల వల్ల లాభం ఉందా?
అవును, పదివేల వల్ల మాకు లాభం ఉంది.
సరే, మరి ఎవరికైతే రాలేదో వాళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి? వస్తాయని మీకు అనిపిస్తుందా?
నాకు అనిపిస్తుంది ఇక ఇవ్వరని, ఎక్కడా చూడలేదు. ఇప్పుడు ఇస్తుందో ప్రభుత్వం ఇవ్వచ్చు కూడా, అది ప్రభుత్వం ఇష్టం కదా. కానీ ప్రభుత్వం ఇస్తుందని అనిపిస్తోంది.
మీకు డబ్బులు ఎప్పుడు వచ్చాయి?
డబ్బులు పది రోజుల క్రితం వచ్చాయి.
మరి మీరు ఆ డబ్బుని ఎక్కడ యూజ్ చేస్తారు?
మేము దుకాణంలో యూజ్ చేస్తాము.
మీది దేని దుకాణం?
కిరాణా.
సరే, మరి మీకు ఈ పదివేల రూపాయల వల్ల లాభం ఉందా?
అవును, లాభం అయితే ఉంది. దుకాణం నడిపితే లాభమే కదా.
పదివేలు మాకు ఇంకా అందలేదు కదా. మాకు బాడా పుతుదు వచ్చింది, కాలనీ రాలేదు.
మీ ఊర్లో ఇవ్వడం మొదలు పెట్టారా?
అవును, అందరికీ వచ్చింది. అతనికి పదివేలు బాకీ ఉంది. మాకైతే అందరికీ వచ్చేసింది.
మీకు వచ్చిందా?
అవును, వచ్చింది.
అయితే మీరు చేశారు, మీరు ఆ డబ్బులతో ఏం చేస్తారు?
రెండు మేకలను అయితే తీసుకున్నాను.
మీరు రెండు మేకలు తీసుకుంటున్నారు, అయితే దానివల్ల మీకు లాభం ఉందా?
ఇప్పుడు తీసుకున్నాను కదా, ఇక పదింటిలో కొంత లాభం ఉంటుంది మేడం. ఒకవేళ దొరికితే ఏదైనా వ్యాపారం చేస్తాను.
అయితే మీరు వ్యాపారం చేయాలనుకుంటున్నారా?
చేస్తాను కదా మేడం, దొరికితే వ్యాపారం చేయనా? ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటాను, ఏదో ఒకటి చేస్తాను కదా, అప్పుడే కదా తినేది. ఐదుగురు పిల్లలు ఉన్నారు, అయితే ఇలా ఊరికే ఆకలితో ఉంటామా? ఏదైనా చేస్తేనే కదా తినేది.
అయితే మీరు ఏం వ్యాపారం చేస్తారు ఒకవేళ మీరు చేయగలిగితే?
ఇప్పుడు ఆడవాళ్ళ కోసం ఏ వ్యాపారం దొరికితే అదే కదా చేస్తాను.
అయితే ఆడవాళ్లకు ఏ అవకాశాలు ఉంటాయి? వాళ్ళకి చేయడానికి ఏం అవకాశం దొరుకుతుంది?
ఏదో ఒకటి దొరుకుతుంది. గుబ్బి జామీన్ అమ్ముతారు, కూరగాయలు అమ్ముతారు, టిపారి, ఇంకా ఆడవాళ్ళు ఏదైనా చేస్తారు.
పదివేలు ఒక టిక్కి ఆకులు లాంటివి.
అవునా?
ముందుకు వెళ్ళడానికి పేదవాళ్ల కోసం ప్రభుత్వం ఏదైనా చేస్తే మేము కూడా ప్రభుత్వం కోసం సిద్ధంగా ఉన్నాము.
ఎన్నికల సమయం కదా, అందుకే ప్రతి మహిళకు పదివేల రూపాయలు ఇస్తారు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఈరోజు మహిళలకు పదివేలు వేశారు. సరే, ఆ పదివేలు ఎన్ని రోజులకు సరిపోతాయి? ఒక మనిషి మేక కొనడానికి వెళ్తే ఒకదానికే ఐదు వేలు అయిపోతుంది. అప్పుడు ఆ పాలు ఒక పది రోజులు వస్తాయి. మేము అదే చెబుతున్నాము. మేము చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ప్రతి ఇంట్లోనూ చదువుకున్న వారు ఉండేలా చూడాలి. ఈ గ్రామ భవిష్యత్తును ముందుకు నడిపించాలి.